Hi, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఎందుకు పనికిరాదు అని పడేసే బీరకాయ తొక్కతో పచ్చడి చేస్తున్నాను. బీరకాయ తొక్కతో పచ్చడా అని అవాక్ అవుతున్నారా? అవునండి, బీరకాయ తొక్కకి పచ్చిమిరపకాయలు పెనవేసి పచ్చడి చేస్తున్నాను. చూసే వాళ్ళకి చిరాగ్గా ఉన్న చెప్పకుండా పెట్టారంటే చప్పరించుకుంటూ ప్లేట్లో ఉన్న అన్నమంతా ఈ పచ్చడితోనే తినేస్తారు. అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతకీ పచ్చడి ఎలా చేశానో ఒకసారి చూసేయండి. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడుక్కొని పైన ఎత్తుగా ఉన్న తొక్కనంతా పీల్ చేసి నెక్స్ట్ కాస్తంత మందంగా తొక్కని పీల్ చేసుకోవాలి. పీల్కి తగినట్టుగా మనం సగం బీరకాయని కూడా యాడ్ చేసుకొని 2 టమాటాలు, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు తీసుకొని బాండీలో వేసి కాస్త ఆయిల్ వేసి మూత పెట్టి బాగా మగ్గనించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గిపోయిన తర్వాత చివరిగా జీలకర్ర, చింతపండు యాడ్ చేసి మరొక 5 మినిట్స్ మగ్గనించాలి. ఈరోజు మా ఇంట్లో ఎలాగూ బీరకాయ కూర, బీరకాయ తొక్కని ఎందుకు వేస్ట్ చేయడమని ఇలా పచ్చడి చేస్తున్నాను. మా వారు చూసి, ఏంటి బీరకాయ తొక్కతో పచ్చడా, చూడ్డానికి చిరాగ్గా ఉంది, నాకైతే పెట్టకమ్మా అని అన్నారండి. ఇంక మనం ఎందుకు ఊరుకుంటాం చెప్పండి. అలా అన్నందుకైనా స్పెషల్గా చేశాను అని బద్దం చెప్పి మరీ పెట్టాను. ప్లేట్లో ఉన్న అన్నం అంతా ఈ పచ్చడితోనే ఖాళీ చేశారు. అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇలా ముందుగా వేయించుకున్న బీరకాయ ముక్కల్ని పక్కన పెట్టి ఆరనివ్వాలి. ఇప్పుడు ముందుగా పిడికెడు పల్లీలు తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి బాగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూసుకున్నట్లయితే నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేశాను. ఇంకేముంది, ఫైనల్గా తాలింపు పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.